హలో అందరికీ, welcome back to Kruthika's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. మా అత్తమ్మ స్టైల్లో సింపుల్గా చేస్తుంది, కానీ టేస్ట్ మాత్రం అదరగొట్టేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. చలో, ముందుగా ఇక్కడైతే వన్ కేజీ చేపలను అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా ఎలాగైతే ఉందో, ఇప్పుడే ఫ్రెష్ చేపలండి. అంతా కూడా శుభ్రంగా కడిగేసి ఉప్పు, పసుపు, కారం వేసి అయితే మ్యారినేట్ చేసి పెట్టేసుకుందాము. ఈలోపు చింతపండునైతే నానబెట్టుకుంటున్నానండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరని అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర, వీటిని అయితే వేయించి పక్కకు పెట్టేసుకుందామండి. ఈలోపు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని అయితే పిసికి రసంని అయితే వడగట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకొని కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా వేసుకొని అయితే చక్కగా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్లో ఉన్న పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని చక్కగా అంతా కూడా కలిపేసుకుందామండి. అల్లంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు అయితే కలిపేసుకుందాము. ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసుకొని అంతా కూడా తాలింపులోకి సర్దేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సర్దేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఆ మసాలాలంతా కూడా చేప ముక్కల్లో ఉడికేలాగా మనం ముందుగా వడగట్టుకున్న చింతపండు రసాన్ని అయితే కర్రీలోకి యాడ్ చేసుకుందాము. మీకు ఇంకా ఇంకొంచెం క్వాంటిటీ వాటర్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంతటితో సరిపెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇంకొన్ని వాటర్ని అయితే పోసుకుంటున్నాను. పోసుకొని అంతా కూడా చూస్తున్నారు కదా, చక్కగా అయితే ఉడుకుతుంది. లిడ్ పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. చూస్తున్నారు కదా, పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చక్కగా అయితే బాయిల్ అవుతుందండి. ఇందులోనే కొద్దిగంత కొత్తిమీరని అయితే కట్ చేసి వేసుకుందాము. ఇలాగైతే వేసుకొని చిన్నగా కలుపుకుందామండి. లేదంటే గట్టిగా కలిపితే ముక్క అనేది విరిగిపోతుంది. ఇలా సైడ్స్ ఎడ్జెస్ బట్టి కలుపుకుంటూ ఉండాలి నెమ్మదిగా. చక్కగా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత మనకు టేస్ట్కు తగినంత ఉప్పునైతే యాడ్ చేసుకుందామండి.
యాడ్ చేసుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి అయితే ఉడికించుకుందామండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర అయితే ఇలాగ మెత్తగా పౌడర్ లాగా అయితే దంచుకుందాము. దంచుకొని అయితే పక్కకు పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, లిడ్ ఓపెన్ చేసి చూస్తే చక్కగా అయితే అంతా కూడా ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, వాటర్ అంతా కూడా దగ్గరికి ఇనుకుతుంది. ఇందులోనే మనం ముందుగా దంచి పెట్టుకున్న మెంతి పిండి అయితే ఉంది కదండి, దాని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. చూస్తున్నారు కదా, చక్కగా అయితే ఉడుకుతుంది. గరిటెతో కదపకుండా ఇలాగైతే తిప్పుకుంటూ కలుపుకోవాలండి. అన్ని మసాలాలు అనేది ముక్కలకు పట్టేలాగైతే గరిటెతో కలపడం వల్ల ముక్కలు అనేవి విరిగిపోతాయండి. ఇలాగ తిప్పుకుంటూ అయితే ఉడికించుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఐదు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి తినేయడమే అండి. Simple and tasty recipe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like and subscribe.